త్వరలో కేబినెట్ విస్తరణ ఉంటుందని ప్రచారం మొదలైంది. ఖాళీగా ఉన్న 6 మంత్రి పదవులను ఒకేసారి భర్తీ చేస్తారనే టాక్ నడుస్తున్నది. ప్రస్తుతం ఫారెన్ టూర్లో ఉన్న ఏఐసీసీ నేత రాహుల్ గాంధీ ఈ వీకెండ్లో ఢిల్లీకి చేరుకుంటారు. తెల్లారి లేదా మరునాడు Cm Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఢిల్లీకి వెళ్లి కేబినెట్ విస్తరణపై రాహుల్తో చర్చించిన తర్వాత తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇంతకాలం పెండింగ్లో ఉన్న పీసీసీ అధ్యక్షుడి ఎంపిక ఈ మధ్య క్లియర్ అయింది. దీంతో అధిష్టానం కేబినెట్ విస్తరణపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తున్నది. ఒకేసారి 6 పదవుల భర్తీ. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో కలుపుకొని కేబినెట్లో 12 మంది ఉండగా మరో 6గురిని మంత్రులుగా తీసుకోవచ్చు. అయితే ఖాళీగా ఉన్న 6 స్థానాలను ఒకేసారి భర్తీ చేయాలని అధిష్టానం భావిస్తున్నట్లు తెలుస్తున్నది. కొన్నిటిని ఖాళీగా ఉంచటం వల్ల ఆ పదవుల కోసం పైరవీలు పెరిగితే అనవసర వివాదాలు తలెత్తుతాయనే అభిప్రాయంలో ఉన్నట్లు సమాచారం. మరోవైపు Congress అధికారంలోకి వచ్చి దాదాపు 10 నెలలవుతున్నది. అయినా పూర్తిస్థాయి కేబినెట్ను ఏర్పాటు చేయలేకపోయిందనే విమర్శలు ఉన్నాయి. పూర్తిస్థాయి కేబినెట్ ఏర్పాటు చేస్తే అడ్మినిస్ట్రేషన్పై ఫోకస్ పెట్టొచ్చని సీఎం రేవంత్ సైతం భావిస్తున్నట్లు సమాచారం. అయితే బీఆర్ఎస్ నుంచి Congress లో చేరిన ఎమ్మెల్యేలకు ఎవరిని కూడా మంత్రివర్గంలోకి తీసుకునే ఛాన్స్ లేదని ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. దీంతో ఆ 6 మంత్రి పదవుల కోసం Congress ఎమ్మెల్యేల మధ్య తీవ్ర స్థాయిలో పోటీ నెలకొన్నది. మంత్రి పదవుల కోసం రెడ్డి ఎమ్మెల్యేల మధ్య తీవ్ర పోటీ ఉంది. ప్రస్తుతం కేబినెట్లో నలుగురు ఆ సామాజిక వర్గానికి చెందిన వారు ఉండగా ఈ మధ్య జరిగిన ప్రభుత్వ పదవుల భర్తీలో రెడ్డి లీడర్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. దీంతో విస్తరణలో అన్ని వర్గాల వారికి ప్రయారిటీ ఇవ్వాలని Congress అధిష్టానం భావిస్తున్నది. అందులో భాగంగా కేబినెట్లోకి ఏ ఏ సామాజిక వర్గం ఎమ్మెల్యేలకు ఛాన్స్ ఇవ్వాలనే అంశంపై చర్చించేందుకు ఫారెన్ టూర్లో ఉన్న రాహుల్ గాంధీ ఢిల్లీకి వచ్చిన వెంటనే Cm Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఢిల్లీకి వెళ్లి ఆయనతో చర్చిస్తారని తెలుస్తున్నది.